లేఖనాలు సెలవిస్తున్నాయి, ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును.
పడవేయబ
ఎక్కడంటండి? అగ్నిగుండం. అగ్నిగుండములో పడవేయబడతాడంట.
పడవేయ
దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నిజముగా మన పేర్లు జీవగ్రంథంలో ఉన్నాయా? ఎవరు ఎవరు పరీక్షించుకోవాలి? ఆధార్ కార్డులో పేరు లేదంటే పరిగెడతామే,
ఇంటర్నెట్ మీ సేవ.
మీ సేవకి వెళ్తాం, చెక్ చేసుకుంటాం. రేషన్ కార్డులో నీ పేరు లేదమ్మా అంటే పరిగెడతామే, పరిగెడతామా లేదా? అమ్మ పాన్ కార్డులో నీ పేరు కనపడతలా, పరిగెడతామే. పాస్పోర్ట్లో నీ పేరు లేదంటే పరిగెడతామే. బ్యాంక్ అకౌంట్లో నీ పేరు లేదమ్మా అంటే పరిగెడతామే. డ్వాక్రా గ్రూపులో నీ పేరు లేదమ్మా అంటే పరిగెడతామే. ఏ గ్రూపులో పేరు లేదన్నా ప్రయాసపడతాం, పరిగెడతాము. అది మరలా వాళ్ళు రాసిందాకా వాళ్ళ తాట తీస్తాము, రాసిందాకా వాళ్ళ తాట తీస్తాం. మొన్నేనమ్మా మూడు లక్షలు పెట్టి ఇల్లు లేదమ్మా డాక్యుమెంట్లో నీ పేరు లేదన్నారు అనుకో, ఇక చూడు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతాం, ఎన్ని రోజులైనా తిరుగుతాం. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, జీవగ్రంథములో నీ పేరుందా? హల్లెలూయా. జీవ గ్రంథములో నీ పేరు ఉంటే పరలోక రాజ్యములో నువ్వు ఉంటావు. జీవ గ్రంథములో నీ పేరు లేకపోతే అగ్నిగుండములో ఉంటావు.
అగ్నిగుండంలో.
ఏ రోజన్నా పరీక్షించుకున్నామా? ఏ రోజన్నా ఆ పేరు రాసేది ఎవరో కనుక్కున్నామా? అసలు ఆ జీవ గ్రంథములో మన పేరు ఎవరు రాస్తారు?
దేవుడు.
ఎవరు రాస్తారు ఆ పేరు?
దేవుడు.
ఆ ఎవరు రాయాలండి? అడిగామా, అయ్యా నా పేరు రాసావా? నీ జీవ గ్రంథములో నా పేరుందా? ఉందా లేదా? అయ్యా జీవగ్రంథములో నాకు తెలిసి సేవకుల పేర్లు కూడా ఉండవు. ఎందుకంటే ఈ ఇరవై సంవత్సరాల నుంచి చాలా మందిని చూస్తున్న సేవకుల్ని, వాళ్ళు చేస్తున్న అన్యాయాలు, దేవుని స్తోత్రం, వాళ్ళు మాట్లాడే అబద్ధాలు, మోసాలు, డబ్బు కోసం, సంఘాల అభివృద్ధి కోసం తోటి సంఘాలను పాడు చేయటం, తోటి సేవకుల్ని ఇబ్బంది పెట్టడం, ఇలాంటివి ఎన్నో చూశాను. దేవుడు అంటున్నాడు, బైబిల్ చెప్తుంది చూడండి, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం చదవండి. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరనని మీకు తెలియదా?
దేవుని రాజ్యమున వారసులు కాని మీకు తెలియదా? మోసపోకుడి, జారులైన, విగ్రహారాధికులైన, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైన, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైన, దూషకులైనను, దోచుకొని వారు దేవుని రాజ్యమునకు వారసులు కాదు.
మోసపోకుడి, జారులైనను విగ్రహారాధికులైనను వ్యభిచారులైనను ఆడంగితనము గలవారైనను పురుష సంయోగులైనను దొంగలైనను లోబులైనను త్రాగుబోతులైనను దూషకులైనను దోచుకొని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. హల్లెలూయా.
హల్లెలూయా.
వీళ్ళకి ఎవ్వరికి కూడా దేవుని రాజ్యములో ప్రవేశము లేదు.
హల్లెలూయా.
మొదటి మాట ఏంటి? అన్యాయస్తులు. పక్కనోడు సంఘం పాడైపోవాలి, మా సంఘం బాగుండాలి. పక్కనోడు సంఘంలో ఉన్న విశ్వాసులు మా సంఘానికి రావాలి, వాడి సంఘం ఖాళీ అయిపోవాలి, వాడి ఆదాయం అంతా మాకే రావాలి. వాడి వ్యాపారం పాడైపోవాలి, మా వ్యాపారం బాగుండాలి. ఏమండి? వాడి కుటుంబం పాడైపోవాలి, మా కుటుంబం బాగుండాలి. వాడి పిల్లలు పాడైపోవాలి, మా పిల్లలు బాగుండాలి. ఇవన్నీ కూడా అన్యాయస్తులు కోరుకునేటువంటి కోరికలు. దేవుడు అంటున్నాడు, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా?
దేవుని రాజ్యం
ఎక్కడన్నా నీవు అన్యాయం చేశావేమో, ఎవరికైనా ద్రోహం చేశావేమో, ఎవరినైనా మోసం చేశావేమో, ఎవరికైనా కుట్ర అగాధ, ఎవరికైనా ఏదైనా చేశావేమో, కుట్ర చేసి పాడైపోవాలని, ఆగమైపోవాలని వారి సంసారం, వారి కుటుంబం. ఇక్కడ దేవుడు అంటున్నాడు, అన్యాయము చేసే నీకు నా రాజ్యంలో చోటు లేదు. ఒకసారి మనం ఆలోచించుకోవాలి, హృదయం మీద చేసుకొని ఆలోచన చేయాలి, నేను ఎవరికైనా అన్యాయము చేశానా? నా చేతులతో నా నోటితో ఇదేనన్నా నేను పాడు చేశానా? ఇంకో మాట అక్కడ ఏముంది, అక్కడ ఏముందంటే ఓ మాట ఉంటది, మోసపోకుడి, జారులైనను విగ్రహార్థికుల వ్యభిచారులైన ఆడంగతనము గలవారైనను దొంగలైనను
విగ్రహారా పురుష సంయోగులైన, లోబులైనను,
ద్రో లోబులైన త్రాగుబోతులైనను దూషించేవారైనను ఆ దోచుకునేవారైనను దేవుని రాజ్యానికి మరి వారసులు కానేరరు.
దూషకులైనను, దోచుకొని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు.
దోచుకునేవారు, దూషించేవారు. ఇది చాలా ఈజీ, ప్రతి ఇంట్లో ఉంటుంది ఇది. నోరుందిలే అని చెప్పేసి దూషిస్తారు, ఎలా పడితే అలాగా దూషించడమే. మరి దూషించే వారికి దేవుని రాజ్యంలో చోటుందా? లేదు.
మరి దేవుని కంటే ఎక్కువగా మనుషులను ప్రేమించే వారికి దేవుని రాజ్యంలో చోటుందా? లేదు. దేవుని కంటే ఎక్కువ లోకానికి విలువిచ్చే వారికి చోటుందా? లేదు, లేదు. దేవునితో గడపవలసిన సమయము నువ్వు ఎక్కడో గడిపేస్తే దేవుని రాజ్యములో నీకు చోటుందా? లేదు. దేవుని స్తోత్రం. చాలామంది అనుకుంటారు మేము పరలోకానికి వారసులమే కదా. దేవుని వాక్యము స్పష్టంగా మనం చదువుకుంటే మనలో ఉన్న బొక్కలన్నీ బయటపడతాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనలో ఉన్న తప్పులన్నీ బయటపడతాయి, మనలో ఉన్న వేషాలు బయటపడతాయి. అది చదువుతున్నప్పుడు మన గుండెల్లో ఏం పరిగెడతా ఉంటాయి? రైళ్లు పరిగెడతా ఉంటాయి. అయ్యో ప్రభువా, ఈ బలహీనతలు నాలో కూడా ఉన్నాయి కదా, నేను దూషిస్తున్నాను కదా, నేను మోసం చేస్తున్నాను కదా, నేను అన్యాయం చేశాను కదా, నాలో అక్రమం ఉంది కదా, నాలో నేను కూడా నీకు సమయాన్ని ఇవ్వట్లేదు కదా, మరి నాలో ఉన్నాయి అంటే ఇప్పుడు నీ పేరు లేనట్టే కదా. హల్లెలూయా. జీవ గ్రంథములో నీ పేరు లేనట్టే కదా. అంటే ఏంటి? క్లారిటీగా అర్థమైపోతుంది కదా, ఎవరో నీకు చెప్పనవసరం లేదు కదా. నువ్వు రేషన్ షాప్కి వెళ్ళినప్పుడు వారిని పేరు పెట్టి పిలవలేదంటే లేనట్టే కదా. హల్లెలూయా. మరి ఇక్కడ ఇలాంటి ఇలాంటి లక్షణాలన్నీ మన లోపల ఉన్నాయంటే పేరు లేనట్టే కదా. అర్థం చేసుకోవాలి కదా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరు ప్రత్యేకంగా బొట్టు బట్టి చెప్పనవసరము లేదు కదా. ఇవి నాలో ఉన్నాయి కదా, అయితే నేనేం చేయాలి ఇప్పుడు? వాటిని తీసివేసుకోవాలి కదా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాటిని తీసేసుకోవాలి కదా. దేవుని సన్నిధిలో మోకరించి ఉపవాసం ఉండి కన్నీరు గార్చి మనం చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తము చేసుకోవాలి కదా. చేసుకోవాలా లేదా? చేసుకోవాలి కదా. అది కూడా మనం బ్రతికున్నప్పుడే చేసుకోవాలి కదా. చనిపోయిన తర్వాత మరి మృతులు దేవుణ్ణి స్తుతించలేరు కదా, ఆయన ఆరాధించలేరు కదా. మరి ఆయన ఆరాధించాలన్నా ఆయన మహిమపరచాలన్నా అది సజీవులు మాత్రమే చెయ్యగలరు కదా. అది మనకు తెలియాలి కదా. మరి ఇది ఎవరు చెప్తారంటే దేవుని సేవకుడే కదా ఆత్మచేత నింపబడి మాట్లాడేది. హల్లెలూయా. అవి మనం గ్రహించాలి కదా. మరి సేవకుడు ఈ మాటలు ఎందుకు చెప్తాడు అంటే దానికి మనం ఏం చేస్తాము? అది దేవుడు మాట్లాడుతున్నాడు కదా. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనం ఏం చేయాలి? లోబడాలి కదా, వినాలి కదా, సరిదిద్దుకోవాలి కదా, సరి చేసుకోవాలి కదా.
చక్కదిద్దుకోవాలి కదా. ఎవడో వచ్చి నీలో ఈ మరకుందని చెప్పేదాకెందుకు, శుభ్రంగా కడుక్కోవాలి కదా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎవరో వచ్చి నీలో ఈ లోపముందమ్మా అని మరొకరు నీకు చెప్పవలసిన అవసరము లేదు కదా, దాన్ని కడుక్కుంటే అయిపోతుంది కదా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.